ఆయన పేరు షేక్ మహబూలా, మా అబ్బాయి పేరు జమీర్ మీరావలి, మాది ఉరవకొండ సార్. మా అబ్బాయి చేత దొంగతనాలు, డ్రగ్స్, గంజాయి, మళ్ళీ మత్తు పదార్థాలు మొత్తం మా అబ్బాయి చేత ఎక్కించి మా అబ్బాయికి దొంగతనాలు చేయమని షారూఖ్ అనే ఫారూఖ్ అనే వ్యక్తి ఇద్దరు మా అబ్బాయికి కొడుతున్నారు సార్. అందుకోసమే రాధిక అనే ఆమె కూడా షారూఖ్ వాడు షారూఖ్ వాళ్ళ అంటే ఆమెకు ఆయనకి పెళ్లి కాలేదు సార్, మామూలుగా ఒక ఆమెను ఉంచుకున్నారు, మొత్తం ఆమె నడుపుతుంది సార్. మా అబ్బాయి వాళ్ళు అందరూ మా వరకొట్ట పిల్లలు చాలా మంది ఉన్నారు సార్. ఆ పిల్లలకి అందరికీ మత్తు పదార్థాలు ఇచ్చి డబ్బులు తీసుకురమ్మని, ఫోన్లు తీసుకురమ్మని చెబుతున్నారు సార్. మా అబ్బాయి మూడు నెలలు జైలు కూడా చేసి వచ్చారు సార్. అప్పుడు కూడా మా అబ్బాయి చెప్పలేదు. తర్వాత ఏమో మా అబ్బాయి మళ్ళీ ఏమో మూడు నెలలు జైలు చేసి విజయవాడ జైలు జూనియర్ జైల్లో చేసి వచ్చాడు సార్. చేసి వచ్చిన తర్వాత తర్వాత ఏమో ఏందయ్యా అంటే ఏం చెప్పలేదు సార్. అయినా ఇంకా సరేలే మేము వదిలిపెట్టాం. బైక్ బైక్ మెకానిక్ మా అబ్బాయి బైక్ మెకానిక్ అయితే అక్కడ వచ్చి ఇది చేయరా అది చేయరా అని మా అబ్బాయికి తిప్పుకొని దొంగతనాలు మొత్తం చేపించారు సార్. చేపించిన తర్వాత మళ్ళీ జనవరి ఫస్ట్ రోజేమో వచ్చారు. వచ్చి మా అబ్బాయికి అంట ఇవాళ థర్టీ ఫస్ట్ నైట్గా మందు అవి మొత్తం తాగి ఉంటారు, డబ్బులు, సెల్ ఫోన్లు, బండ్లు అవి మొత్తం తీసుకొద్దాం రా అమ్మంటే మా అబ్బాయి ఏమో నేను రాను, మా అమ్మోళ్ళు కొడుతున్నారు, నేను రాను, నేను ఆ పనులు చేయను, ఇంకా ఇటువంటి పనులు నేను చేయను అన్నా అన్నాడంట. అనేటప్పుడు మళ్ళీ మా అబ్బాయిని కొట్టారు సార్. కొట్టిన తర్వాత జనవరి ఫస్ట్ రోజేమో కత్తులు తీసుకొని ఇద్దరు అన్నదమ్ములు మా ఇంటి మీదకి వచ్చారు సార్. వచ్చిన తర్వాత ఏమో మేము వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి వచ్చాం. ఇచ్చి వచ్చిన తర్వాత ఏమో సార్ గారు అన్నారు, సరేనమ్మా నేను యాక్షన్ తీసుకుంటామన్నారు. తీసుకున్నా ఏం తీసుకోవట్లేదు సార్. వాళ్ళు తీసుకోవట్లేదని డిఎస్పీ దగ్గర కూడా వెళ్ళాం. వెళ్ళిన తర్వాత సిఎస్ఆర్కి ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే ఇవాళ ఇవాళ రాండి రేపు రాండి అని మా తిప్పించుకున్నారు. కానీ మాకేం వైనం చేయలేదు సార్. మా అబ్బాయికి ప్రాణహాని ఉందని మేము భయపడి ఇంకా నిన్న ఏమో ఎస్పీ సార్ కూడా కలిసి వచ్చాం సార్. కలిసి వచ్చి రిపోర్ట్ కూడా ఇచ్చాం. మా అబ్బాయి చేత వాళ్ళు గంజాయి, డ్రగ్స్, ఈ బండ్లు, సెల్ ఫోన్లు, డబ్బులు చాలా చాలా దొంగతనాలు చేపిస్తున్నారు సార్. ఇప్పుడు కూడా మా అబ్బాయి మారుతుంటే మా అబ్బాయికి నువ్వు మారకూడదు, నువ్వు ఇట్లాగే చేయాలి అని మా అబ్బాయికి బలవంతం చేస్తున్నారు. మా అబ్బాయి రానంటే మా అబ్బాయికి ఏమో చంపుతామని కత్తి తీసుకొని మా ఇంటి మీద వస్తున్నారు సార్. అందుకోసమే మీడియా వాళ్ళు, పోలీస్ వాళ్ళు మా అబ్బాయికి దయచేసి ప్రాణరక్షణ ప్రాణభిక్ష పెట్టమని నేను కోరుకుంటున్నాను సార్. అది.